ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారిని అలంకారం చేస్తున్నాను. కలశ రూపంలో కాళికాదేవిని కలశ రూపంలో స్థాపన చేస్తానని మీకు చెప్పి ఉన్నాను. ఆ అమ్మవారిని ఈ కలశం రూపంలో కొబ్బరికాయ తీసుకొని వాళ్ళ పేరు గోత్రనామం చెప్పుకుంటూ వాళ్ళని అమ్మవారిని ఆవాహనం అనేది చేయటం కోసం చేస్తున్నాను.
ఇది చూస్తున్న భక్తులు తమ తమ గోత్రాలని చెప్పుకోండి. అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కండి. అమ్మవారి అలంకరణార్థం ఏదైతే కొబ్బరికాయను అలంకరిస్తున్నారో మాత, ఇది చూడండి. మాత అలంకరించేటప్పుడు మీ గోత్రనామాలని మీరు మనసులో తలుచుకొని మీ ఇష్టకామ్య సిద్ధి కొరకు ఏదైతే మీ ఇష్టకామ్యం ఉందో దాన్ని మనసులో తలుచుకోండి. మీ కోరికలని త్వరగా పరిష్కరించుకోండి.
మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రవారామిక ఓం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం. మహాకాళి ఓం సర్వశక్తి. ఈ కలశాన్ని ఈ కొబ్బరికాయ తీసుకొని పసుపు రాసి దాన్ని కుంకుమతో, కేవలం ఒక్క కుంకుమ మాత్రమే, అమ్మవారు పసుపు కుంకుమ తోటి మాత్రమే ఈ కలశం అనేది పెట్టడం జరుగుతుంది. వేరేవి ఏమీ అవసరం లేదు. అమ్మవారిని నేనుగా పెట్టేది ఈ కలశ స్థాపనలో పసుపు కుంకుమతో అమ్మవారిని అలంకారం అనేది ఈ విధంగా చేస్తున్నాను.
అమ్మ ఆశీర్వచనం ఉంటే ఏ పనైనా సరే
అన్నీ ఉన్నట్లే.
ఏ పనైనా సరే మనం చేయగలుగుతాము. అమ్మ ఆశీర్వచనంతో సంకల్పం చేసుకొని స్టార్ట్. అమ్మవారి అనుగ్రహంతో ఏదైనా సంకల్పం చెప్పుకొని సాధన చేస్తూ మంత్రంతో కానీ, అమ్మవారి నామంతో కానీ, ధ్యానంతో కానీ, జపంతో కానీ ఎవరికి ఏది వచ్చి ఉంటే వారు ఆ విధంగా అమ్మవారిని ప్రార్థించుకుంటే శుభం జరుగుతుంది.
విజయోస్తు.
భక్తులు లక్ష్మీ కటాక్షం కావాలి అని అనుకున్నవారు అమ్మవారిని ధ్యానం చేస్తూ అమ్మవారి 10 నిమిషాలు అమ్మవారి మంత్రం జపం చేస్తూను, లేకపోతే 10 నిమిషాలు నామం జపం చేస్తూను మనస్సు అనేది ఏకాగ్రతతో లగ్నం చేయగలగాలి. మనస్సుని ఏకాగ్రతగా లగ్నం చేసినప్పుడు మన మంత్రం కానీ మన ధ్యానం కానీ ఏదైనా సరే మనకి లక్ష్మీ కటాక్షం వచ్చే విధంగా అమ్మవారు ఏర్పాటు అనేది చేస్తున్నారు. లక్ష్మీ కటాక్షం అనేది ప్రతి ఒక్కరికి కావాల్సింది. లక్ష్మీ కటాక్షం తప్పకుండా కావాలి. లక్ష్మీ కటాక్షం కావాలంటే అమ్మవారిని ధ్యానం చేయండి, జపం చేయండి, అమ్మవారిని సంకల్ప సిద్ధి కోరుకోండి, మీకు ధనలక్ష్మి ప్రాప్తి కలుగుతుంది. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా అమ్మవారిని చేసుకుంటూ 40 సంవత్సరాల గతం నుంచి కూడా ఇదే విధంగా చేసుకుంటూ వస్తున్నాను. ఈ జపం చేస్తూనే సర్వం జీవితం మొత్తం సర్వం ఆమె అనుకుని చేస్తూనే ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నా నేను. అదేవిధంగా అదే సంకల్పంతో మీరు కూడా ఆ సిద్ధిని పొందాలని.
అదేవిధంగా మీరు కూడా అమ్మవారి ఆశీస్సులు పొందాలని, మీకు కలగాలని, అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలనే ఉద్దేశంతో మీ గోత్రనామాలతో చేయటం అనేది జరుగుతుంది. చేసేది నేనైనప్పుడు కూడా గోత్రనామం అనేది మీది అయినందువల్ల అమ్మవారి కటాక్షం అనేది మీకు కలుగుతుంది. ఓం భగవతి భగవతి శాంకరి శాంభవి మహేశ్వరి.
ఏదైతే కలశారాధన చేయగలుగుతున్నారో అమ్మ, దాన్ని మనం దర్శించుకోవడం ఎన్నో జన్మల పుణ్య ఫలమండి. మీకు ఏవైతే కోరికలు మీ మనస్సులో ఉన్నాయో అవి నెరవేరాలని మీ గోత్రనామాలు, మీరు ఎక్కడైతే ఉన్నారో, ఈ వీడియో ఎక్కడి నుంచి వీక్షిస్తున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీ మనోభీష్టాలు సిద్ధి కలగాలని చెప్పని గోత్రనామాలు చెప్పుకోండి. బాపూజీరావు రోడ్డు, మధురానగర్, విజయవాడ నందు అమ్మవారు వెలసి ఉన్నారు. 40 సంవత్సరాలుగా, ఒకటి కాదండి, రెండు కాదండి, 40 సంవత్సరాలుగా అమ్మవారు ఇక్కడ వెలసి ఉన్నారు. అమ్మని 40 సంవత్సరాలుగా ఇక్కడ భక్తులు కోటాను కోట్ల రూపంలో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఎంతోమందికి సంతానం ఇచ్చి ఉన్నారు అమ్మ. అలాగే వాళ్ళ కుటుంబ సమస్యలన్నీ తీర్చి ఉన్నారు. అలాగే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఏదైతే ఉందో అవన్నీ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి వాళ్ళు వేడుకోవడం జరిగింది. అలాగే అమ్మ కటాక్షించటం కూడా జరిగిందండి. 40 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా అమ్మ మనల్ని చల్లని కరుణ చూపులతో మనల్ని కరుణిస్తున్నారండి. ఏదైతే ఉందో విజయవాడ మధురానగర్ బాపూజీరావు రోడ్లో ఉన్నటువంటి బాపూజీ రోడ్లో ఉన్నటువంటి ఈ నాగలక్ష్మి దేవి యొక్క పీఠ ఉందండి.
బాపూజీ రోడ్డు.
ఎవరైనా రాదలిచిన వాళ్ళు చక్కగా శుక్రవారము, ఆదివారము రావచ్చు. మీకు వీలున్నప్పుడు వచ్చిన అమ్మవారు మీకు ప్రశ్న అదేది చెప్తారండి. ప్రశ్న ఏమైనా చెప్పించుకోవాలనుకున్న వాళ్ళు కూడా మీరు వచ్చి అమ్మని కలిసి అమ్మ ద్వారా మీ ప్రశ్నను చెప్పి అమ్మవారి కృపా కటాక్షాలకు పొందుతారని చెప్పని ఆశిస్తున్నామండి.
కళ్యాణ తిలకంతో అమ్మవారు మనల్ని వీక్షిస్తూ కటాక్షిస్తూ కనుల విందుగా చూస్తుంది. కనుల పండుగగా అమ్మవారు.